Telugu అక్షరాలు చూడడానికి చాలా అందంగా కనిపిస్తాయి. వాటిని రాయాలంటే ఎలా రాయాలి అని చాలామందికి డౌట్స్ ఉంటాయండి. అలాంటి వాళ్ళ కోసం ఈరోజు ప్రగతి స్కూల్ అనే ఒక పదాన్ని తీసుకుని దీన్ని బ్రష్తో ఎలా రాయాలి అనే విషయాన్ని స్టెప్ బై స్టెప్ నీట్గా చెప్పడం జరిగిందండి. దీన్ని ఎలా రాయాలో ఒక్కసారి చూద్దామండి. అది కూడా మన యూట్యూబ్ ఛానల్లో. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ YVS. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో Telugu లెటర్స్లో ప్రగతి స్కూల్ అనే పదాన్ని బ్రష్తో ఎలా రాయాలని చూద్దామండి. దానికోసం మొదటిగా రెండు లైన్స్ తీసుకున్నామండి. ఆ లైన్స్కి ఒక చాక్ పీస్తో, అంటే ఆరెంజ్ కలర్ ఉన్నటువంటి చాక్ పీస్తో ఒక రఫ్ లైన్ అనేది తీసుకుంటున్నాం అన్నమాట. అంటే కారణం ఏంటంటే ఒక లెటరింగ్కి స్కెచింగ్ అనేది కంపల్సరీ అవసరం అండి. ఆ స్కెచింగ్ మొదటి నుంచి ఎండింగ్కి ఎలా వస్తుంది అనే విషయాన్ని క్లారిటీగా చూపిస్తామండి. అదేనండి, ప్రగతిలో ప్రా అనే పదాన్ని ఎలా రాయాలో ఒకసారి చూస్తామండి. అలాగే నెక్స్ట్ గా, అంటే గా అనే పదాన్ని కూడా జాగ్రత్తగా తీసుకుని అక్షరాన్ని జాగ్రత్తగా తీసుకుంటూ దాన్ని స్టెప్ బై స్టెప్ నీట్గా చేస్తామండి. అంటే ఏ లెటరింగ్ అయినా సరే ఫ్రీ హ్యాండ్తో చేయడం అనేది మా గురువు గారి యొక్క స్పెషాలిటీ అండి. ఎందుకంటే చాలామంది కమర్షియల్ ఆర్టిస్టులు అందరూ ఏం చేస్తూ ఉంటారంటే కనుక ఇలాగా ఫ్రీ హ్యాండ్తో నీట్గా రాస్తూ ఉంటారండి. అంటే ఇక్కడ మీ అందరికీ కనిపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగిందండి. ఈ లెటరింగ్ అనేది తీసుకుని రాయడం రాయించడం కానీ, ఇక్కడ మా గురువు గారు రాస్తుంటే ఆ లెటరింగ్ ఎలా చేస్తున్నారు, ఏ విధంగా ఉంది అనేది మన యూట్యూబ్ ఛానల్లో పెడితే కనుక కొంతమంది లెటరింగ్ నేర్చుకునే వాళ్ళు బ్రష్తో ఎలా రాయాలో తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నానండి. చూడండి, ప్రగతి తీ అనే అక్షరాన్ని ఎలా రాస్తున్నారు అంటే ఇక్కడ ఓన్లీ మనం స్కెచింగ్ అనేది కరెక్షన్ చేసుకుంటాం కాబట్టి ఆ స్కెచింగ్ అంతా కరెక్షన్ చేసుకుంటే ఎలా కనిపిస్తుంది అనే విషయాన్ని జాగ్రత్తగా చూపిస్తాం అన్నమాట. చూస్తున్నారు, ఇలా నీట్గా చేసుకున్న తర్వాత స్కూల్ అనే పదాన్ని ఇక్కడ రాస్తున్నారండి. చూస్తున్నారు, ఇక్కడ స్కూల్ అనే పదం అనేది రాస్తే రాసిన తర్వాత మిగిలినటువంటి వర్క్ అంతా బ్రష్తో చేస్తారండి. అంటే ఇక్కడ మనం అంతా చేస్తుంది ఏంటంటే కనుక ఫ్రీ హ్యాండ్ వర్క్ అండి. ఈ ఫ్రీ హ్యాండ్ వర్క్ అయితే ఎప్పుడైతే కంప్లీట్ అయిందో మిగిలిన వర్క్ అంతా చేయడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు బ్రష్తో రాస్తున్నారండి. ఇప్పుడు ప్రా పా అని ఉంది కదండి, ప్రగతిలో ప్రా అనే పదం ఉంది కదండి, ఆ ప్రా అనే పదాన్ని బ్రష్తో రాస్తున్నారండి. అది కూడా ఫ్లాట్ brush తీసుకుని నీట్గా ఇలా రౌండ్ షేప్లో రాస్తున్నారు అనమాట. చూడండి, ఇక్కడ అక్షరాల్ని కలర్స్ ఎంత అందంగా తీసుకున్నామో ఆ బ్రష్ని ఎంత ఫ్రీగా మూవ్ చేస్తున్నారు అనే విషయాన్ని కూడా చూడాలన్నమాట. చూస్తున్నా, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రతి అక్షరాన్ని మనం స్టెప్ బై స్టెప్ నీట్గా ఫాలో అవుతూ చేస్తుంటే కనుక మనకు కూడా వర్క్ అర్థమవుతుందండి. చూడండి ఎలా కనిపిస్తుంది ఇక్కడ. అలాగే పైనుంచి అంటే ఒక సి ఆకార టైప్లో చూస్తున్నారండి, పైనుంచి ఇలా వంపు తిరిగిన విధంగా జాగ్రత్త బ్రష్ని కట్ చేస్తున్నాం అన్నమాట. అలా ఎప్పుడైతే ఇలా కట్ చేసిన తర్వాత పైనుంచి కిందకి ఇలా ఒక రెండు రేఖల టైప్లో నీట్గా గీస్తున్నారండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక అక్షరం పా దగ్గర ఉండేటువంటి అక్షరం అనేది ఎలా కనిపిస్తుంది, ఏ విధంగా ఉంది అనేది జాగ్రత్త చూపించారండి. అలాగే దాని మధ్యలో వచ్చేటప్పటికి డిజైన్గా అంటే రేఖలు కనిపిస్తాయి కదండి, ఆ రేఖల టైప్లో చూపిస్తున్నారు అనమాట. అలా ఈ లెటరింగ్లో స్పెషాలిటీ అదండి. ప్రాలో కనిపించేటువంటి లెటర్స్లో ఈ లెటర్ అనేది ఎలా కనిపిస్తుంది, ఏ రకంగా ఉంటుంది అనే విషయం జాగ్రత్తగా brush కటింగ్స్తో చేస్తున్నారండి. అంటే డైరెక్ట్ బ్రష్తో రాసేద్దరు. అంటే మీ అందరికీ అర్థం కావాలి కాబట్టి అందరికీ అర్థమయ్యే విధంగా చేయండి గురువుగారు అని చెప్పి అడిగేటప్పటికి గురువుగారు చేసి ఎలా చేసి చూపించడం జరిగిందండి. చూడండి, మీ అందరికీ కనిపించే విధంగా ప్రా అనే పదాన్ని ఎలా రాస్తున్నారు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ప్రతి అక్షరం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇక్కడ ఏ అక్షరాలు అయితే చూస్తున్నామో అవన్నీ మనం బ్రష్తో రాయడానికి కానీ ప్రాక్టీస్ చేయడానికి కానీ ఎంతో కొంత ఉపయోగపడుతుంది. అలా మనం డైలీ ఒక వర్క్ చేస్తున్నామంటే కనుక ఆ వర్క్కి సంబంధించి ఎంతో కొంత ఉపయోగపడాలి. అలాగే ఈ అక్షరాల వల్ల మనం కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి లెటరింగ్ అయిన తర్వాత ఇలా అందంగా బ్రష్తో నీట్గా కట్ చేస్తూ అందమైన అక్షరంగా పా అనే అక్షరాన్ని రాస్తున్నామండి. దాని పైకి వచ్చేటప్పటికి అంటే ఈ అక్షరాన్ని ఎక్కడైతే ఉందో డబల్గా కలరింగ్ అనేది ఎక్కించిన తర్వాత పైన తలకొట్టు అంటారండి. ఒక రైట్ మార్క్లో వత్తు ఉంటుంది కదండి, దాన్ని ఏమంటారంటే తలకొట్టు అంటారన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న తలకొట్టు అనేది ఎలా వస్తుందో, ఈ తలకొట్టుని జాగ్రత్తగా రాస్తున్నమాట. చూడండి, ఇలా జాగ్రత్త ఎప్పుడైతే బ్రష్తో కటింగ్స్ అనేది కరెక్ట్గా ఎప్పుడైతే రాసామో ఆ కటింగ్స్ ద్వారా చూడడానికి అందంగా కనిపిస్తుంది అన్నమాట ఈ తలకట్టు. దీన్ని ఎప్పుడైతే ఆ కోణాలు అందమైన డిజైన్స్ అంటే మనకి లోటస్లో కనిపించే రేఖలు కనిపిస్తాయి కదండి, ఆ రేఖల టైప్లో నీట్గా ఏం చేస్తామంటే ఈ కటింగ్స్ అనేవి బ్రష్తో లాగుతామన్నమాట. ఈ బ్రష్తో ఎప్పుడైతే లాగామో ఆ కటింగ్స్ ద్వారా ఏమవుతుందంటే అందమైనటువంటి అక్షరం అనేది కనిపిస్తుందండి. ఈ అక్షరాల్ని మనం ఎప్పుడైతే నీట్గా గీస్తామో అలా గీయడం ద్వారా ఈ పదాలు అంటే ప్రగతిలో ప అనే అక్షరాన్ని రాస్తామన్నమాట. దాని కింద రా అనే అక్షరాన్ని జాగ్రత్తగా గీస్తున్నానండి. చూడండి, కనిపిస్తున్నటువంటి రా అనే అక్షరం సి ఆకారాన్ని కిందకి పడుకోబెట్టిన విధంగా రాస్తే కనుక రా అనే అక్షరం వస్తుందండి, అంటే దీర్ఘం. అంటే చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ర్యాక్ని డబల్ లైన్తో లాగుతూ బ్రష్ని వన్ బై వన్ చేసుకుంటూ ఎలా కట్ చేస్తున్నాం, ఆ బ్రష్ని జాగ్రత్తగా ఎలా వాడుతున్నారు అనే విషయాన్ని చూడాలండి. ప్రతి విషయాన్ని ఈ వీడియో రూపంలో మీకు కనిపించే విధంగా మా గురువు గారు నీట్గా రాస్తున్నారన్నమాట. దానికి వాయిస్ ఇస్తూ నేను మన యూట్యూబ్ ఛానల్ ద్వారా రైటింగ్ నేర్చుకునే వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. అంటే telugu కానీ ఇంగ్లీష్ కానీ ఎవరైనా సరే బ్రష్తో రాద్దాం అనుకునే వాళ్ళు కానీ లెటరింగ్స్ ఎలా ఉంటాయి, ఏ రకంగా వస్తాయి అనే విషయం తెలుస్తుందనే ఉద్దేశంతో రాస్తున్నమాట. చూడండి, ఈ ప్రా అనే పదం అనేది ఎలా వచ్చిందో, అంటే ప్రగతిలో ప్రా అనే పదం ఇలా కనిపిస్తుంది అన్నమాట. ఇలా కనిపించిన తర్వాత ఈ అక్షరానికి రంగులు కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. చూడండి, ఈ రంగులు ఎప్పుడైతే కరెక్ట్గా చేస్తూ ఉన్నామో ఆ రంగులు చేయడం ద్వారా అందంగా నీట్గా కనిపిస్తుందండి. ఇలా నీట్గా కనిపించిన అక్షరాన్ని ఎక్కడైనా మిస్టేక్స్ అనేవి ఉన్నాయా లేవా అనేది brush కటింగ్స్ అన్ని జాగ్రత్తగా చూస్తూ ఈ ఫ్లాట్ బ్రష్తో చేస్తున్నామండి. అలా నెక్స్ట్ అక్షరానికి వచ్చేటప్పటికి గా అనే అక్షరం రాస్తున్నమాట. చూడండి, ఈ గా అనే అక్షరము జాగ్రత్తగా రెండు స్తంభాల కింద కనిపించే విధంగా కనిపిస్తుందండి. అంటే యూ షేప్ ఆకారాన్ని తిరిగేస్తే ఎలా ఉంటుందో చూస్తున్నారా? అంటే యు ఆకారం అనేది తిరిగేస్తే ఎలా కనిపిస్తుందో అలా కనిపిస్తుంది అన్నమాట. ఆ యు ఆకారాన్ని కనిపించే విధంగా నీట్గా రాస్తుందన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా నీట్గా చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి తా అనేది కనిపిస్తుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా నీట్గా చేసుకుంటూ ప్రతి విషయాన్ని నీట్గా రాసుకుంటూ యు ఆకారాన్ని తిరగేస్తే ఎలా కనిపించిందో ఆ విధంగా చేస్తూ ఈ brush కటింగ్స్ని జాగ్రత్తగా చూపించాలండి. చూడండి, ఇలా కలర్ని మళ్ళీ తీసుకుని ఇలా జాగ్రత్తగా ఏం చేస్తామంటే ఈ కలర్ని ఇలా నీట్గా చేయాలండి. చూడండి, ఇక్కడ ఫ్లాట్ బ్రష్ని జాగ్రత్తగా పైన పట్టుకుని ఆ కలర్ అనేది చేతికి అంటుకోకుండా బ్రష్కి అంటుకుంటూ జాగ్రత్తగా ఆ కలర్ని తీసుకుంటూ మనకి ఎంతైతే కలర్ అవసరం ఉంటుందో ఆ కలర్ తీసుకుంటూ ఆ ఫ్లాట్ బ్రష్ని జాగ్రత్త. కటింగ్స్ అనేవి కంపల్సరీ అండి. అంటే కటింగ్స్ అంటే బ్లేడ్తో కట్ చేయడం కాదండి, ఈ బ్రష్తోనే నీట్గా కట్ చేస్తూ ఆ లెటర్కి మధ్యన వచ్చేటువంటి డిజైన్స్ని జాగ్రత్తగా చూపిస్తూ ప్రతి డిజైన్ని చేస్తున్నమాట. ఇలా ఎప్పుడైతే నీట్గా చూపిస్తామో అలా చేయడం ద్వారా ఏమవుతుందంటే కనుక ఈ డయాగ్రామ్ అనేది అందంగా కనిపిస్తుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ప్రతి అక్షరంలో కనిపించేటువంటి అక్షరాలను నీట్గా చూపిస్తూ చేయడం ద్వారా మనం ఈ అక్షరాలని నీట్గా చేయగలుగుతామండి. ఇలా ప్రతి లెటర్లో పైన కనిపించేటువంటి వస్తువు ఏమని చెప్పుకున్నాం గుర్తుందండి మీకు? అదేనండి తలకట్టు అంటారన్నమాట. ఆ తలకట్టుని మ్యాక్సిమం చెప్పాలంటే కనుక రైట్ అంటే రైట్ అని చెప్పొచ్చండి. ఒక రైట్ ఆకారంలో కనిపించేదిగా చెప్పవచ్చు అన్నమాట. అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆకారాలు అంటే అలాగే మిగతా కనిపించే లెటర్స్లో ఏ ఆకారాలు ఉన్నాయి, దాని దాని మీద ఉండే గుర్తులు ఏ విధంగా కనిపిస్తాయనే విషయం జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇలా బ్రష్ని జాగ్రత్తగా కటింగ్ చేసుకుంటూ నీట్గా చేసిన తర్వాత నెక్స్ట్ టీ అనే అక్షరాన్ని రాస్తున్నమాట. ఇది లా ఆకారంలో కనిపిస్తుందండి. అంటే లా అనే అక్షరం కనిపిస్తుంది కదండి, ఆ అక్షరంలో కనిపిస్తుంది అన్నమాట. ఈ టీ అనే అక్షరాన్ని చెప్పుకోవాల్సి వస్తే కనుక ఇప్పుడు వరకు అంటే మన యూట్యూబ్ ఛానల్లో వచ్చేటప్పటికి Telugu అక్షరాలు బ్రష్తో రాయడం ఎలా అనే అక్షరాల్లో తా అనే అక్షరం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే తా అనే లెటరు ఒక్క లెటరే, తా అనే లెటర్లో ఒక లెటరే నలభై మూడు లక్షల మంది దాకా చూసారండి. అంటే ముప్పై ఏడు నలభై లక్షల దాకా చూసారంటే కనుక అంత మంచి వీడియోని నేను ఇంతవరకు చూడలేదండి. అలాగే అటువంటి వీడియోస్ అంటే Telugu అక్షరాలు చూసేటువంటి మన Telugu వారందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. అలాగే ఇక్కడ చూడండి, ఈ లా అనే అక్షరం అంటే సి ఆకారంలో కనిపిస్తుంది కదండి. ఇక్కడ జీరో కింద అంటే సున్నా కింద జాగ్రత్తగా కట్ చేస్తూ ఈ బ్రష్తో ఇలా రౌండ్ తిప్పాలన్నమాట. చూడండి, అలాగే యువతల వైపున రౌండ్ ఎలా తిప్పామో అవతల వైపున కూడా జాగ్రత్తగా రౌండ్ తిప్పుతున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా రౌండ్ తిప్పడం ద్వారా మనం అందంగా కనిపిస్తుందండి. ఇలాగా ప్రతి అక్షరాన్ని నీట్గా చేస్తూ ఉంటే కనుక అందమైనటువంటి అక్షరాల్ని నీట్గా గీయగలుగుతామండి. చూడండి, అలాగే ఈ పైన అంటే ఇక్కడ కనిపించేటువంటి డిజైన్స్ అన్నిటిని నీట్గా కోణాలతో చేసిన తర్వాత దీని పైకి వచ్చేటప్పటికి సుడి అంటారండి. అంటే గుడి, గుడి టైప్లో చెప్తాం కదా, ఆ గుడి గుడి అంటారన్నమాట. ఈ గుడిని జాగ్రత్తగా తిప్పాలన్నమాట. అంటే పైన కనిపించేయడం తీ అనే అక్షరం రావాలంటే గుడి అంటారన్నమాట. సుడి టైప్లో జాగ్రత్తగా ఇలా తిప్పి ఇలా కిందకి పెడతామన్నమాట. ఈ అనే అక్షరం టైప్లో ఇలా చేస్తే కనుక పైన ఒత్తు పెడితే కనుక గుడి దీర్ఘము అంటారండి. ఇలా తీకి ఇలా పెడితే కనుక గుడి అంటారు, లేకపోతే దానిపైన ఒత్తు కింద పెడితే కనుక గుడి దీర్ఘము అంటారండి. అలాగే ఇక్కడ ప్రగతి అనే అక్షరాన్ని ఎలా కంప్లీట్ చేసామండి. ఇక్కడ స్కూల్ అనే పదం ఉంది కదండి, అంటే సా అనే అక్షరం ఎలా కనిపిస్తుందో సు అనే అక్షరం కూడా అలా కనిపిస్తుంది అన్నమాట. దానికోసం సు అనే అక్షరాన్ని రాస్తున్నానండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి అక్షరము సు అనే అక్షరం ఎలా వస్తుంది, ఏ విధంగా కనిపిస్తుంది అనే విషయం జాగ్రత్తగా చూసుకుంటూ ఆ లెటర్స్ని బ్రష్తో నీట్గా లాగుతుందన్నమాట. అంటే ఇక్కడ బ్రష్తో నీట్గా స్పీడ్గా గీస్తే కనుక ఎవరికి అర్థం కాదు అనే ఉద్దేశంతో మరీ స్లోగా కాకుండా కొద్ది స్పీడ్గా కనిపించే విధంగా నీట్గా ఒక పదిహేను నిమిషాల్లో కంప్లీట్ చేయాలనే విషయంతో ఈ వీడియోని చేశానండి. అయితే ఈ వీడియో వన్ అండ్ హాఫ్ ఒక గంట రెండు గంటల టైం పట్టిందండి. దాన్ని ఎడిటింగ్ చేసి మీ అందరికి అర్థమయ్యే విధంగా కనిపించే విధంగా ఆ లెటర్స్ బ్రష్తో ఎలా కట్ చేస్తున్నారు, ఏ విధంగా ఉంది అనే విషయాన్ని ప్రతి విషయాన్ని కనిపించే విధంగా నీట్గా షూట్ చేశానండి. చూడండి ఎక్కడ కనిపిస్తున్నది. అందులోకి మా గురువు గారు కాబట్టి నాకు ఇలా కనిపిస్తే బాగుంటుందని నేను చెప్పినా సరే అతను ఇబ్బంది పెడుతున్నా సరే ఈ వీడియో చేయడానికి ఆస్కారం తగిలిందండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ తీసేటప్పుడు చాలామంది చాలామందిని అడిగానండి నేను, ఇలాగ లెటరింగ్స్ రాసేటప్పుడు చెప్పండి ఒక వీడియో తీసుకుంటానని చెప్పాను అనమాట. అడిగినా సరే చాలామంది ఆ వీడియో తీయడానికి కూడా ఆస్కారం ఇవ్వలేదండి. అటువంటి అక్షరాలని మేము రాయాలి, ఇటువంటి అక్షరాలు రాయడం వల్ల మనకి మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఎలా కనిపిస్తున్నట్టు సా అనే అక్షరం టైప్లో వచ్చిందన్నమాట. చూస్తున్నారా, ఇలా సా అనే అక్షరం టైప్లో వచ్చిన ఈ అక్షరాన్ని పక్కన వచ్చేటప్పటికి అంటే పైన కానీ పక్కన కానీ కనిపించేటప్పటికి ఎలా కనిపిస్తుంది అంటే పక్కన వచ్చేటప్పటికి మనం ఏం చెప్పాలంటే కనుక ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒత్తులు అంటే కనిపిస్తున్నాయి కదండి మనకు కనిపించే ఒత్తులు కానీ ఇవి కానీ కొమ్ము అంటారండి. అంటే ఇక్కడ కనిపించేటువంటి ఒత్తు అంటే సాకి కొమ్ము దీర్ఘం పెట్టిన తర్వాత అంటే కొమ్ము పెట్టిన తర్వాత దాని దీర్ఘం లాగుతామట. దాన్ని ఏమంటారంటే పక్కన ఎలా కనిపించేటువంటిది కొమ్ము దీర్ఘము అంటారండి. చూస్తున్నారా, ఈ సు అనే పదం రావాలంటే కనుక స్కూల్లో సు అనే పదం రావాలంటే కొమ్ము దీర్ఘం అనేది ఇవ్వాలన్నమాట. దాన్ని బ్రష్తో ఇలా జా అంటే లైన్ టు లైన్ అనేది జాగ్రత్తగా కలుపుకుంటూ ఆ కోణాన్ని కట్ చేసుకుంటూ నీట్గా చూపిస్తాం అన్నమాట. ఇలా చూపించడం ద్వారా కటింగ్స్ కానీ ఆ లెటరింగ్స్ కానీ అన్నీ నీట్గా కనిపిస్తున్నాయండి. చూస్తున్నారా, ఇలా చేశాక ఆ లెటర్స్లో ఉన్నటువంటి గమ్మత్తు ఏంటంటే కనుక Telugu అక్షరాలు పలకడం ఎంత అందంగా ఉంటాయో brush బ్రష్తో రాయడం కూడా అంతే అందంగా కనిపిస్తాయండి. అంటే రాస్తే కనుక, లేకపోతే Telugu అక్షరాలు ఎంత రాస్తుందా అనుకున్నా సరే అవి నీట్గా కనిపించమన్నమాట. చూస్తున్నారా, అందువల్ల ఈ Telugu అక్షరాలకు సంబంధించినటువంటి వీడియోస్ కావాలన్నా సరే వాటికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో అక్షరాలు కానీ లేకపోతే దీని ఈ అక్షరాలు కటింగ్ లెటర్స్ ఎలా వస్తాయి, ఈ రౌండ్ లెటర్స్ ఎలా వస్తాయి అనే విషయం కావాలంటే కనుక మన యూట్యూబ్ ఛానల్లో వీడియో లింక్స్ అనేవి ఉన్నాయండి. అది ప్లేలిస్ట్లో చూస్తే కనుక మీకు ఈజీగా కనిపిస్తాయండి, ఎలా రాయొచ్చు, ఏ విధంగా రాయొచ్చు అని. అలాగే ఇక్కడ చూడండి ఎలా కనిపిస్తుందో, ఆ పైన ఉండేటువంటి తలకట్టు ఇచ్చేటప్పటికి సు అనేది ఎలా కనిపిస్తుందో కనిపిస్తుందో చూస్తున్నారా. ఇలా నీట్గా ప్రతి విషయాన్ని మీ అందరికీ కనిపించే విధంగా పెయింట్తో ఎలా చేస్తున్నారో, అందులో ఒక్క పెయింట్ చుక్క కూడా కింద పడకుండా జాగ్రత్తగా రాస్తున్నారు అనమాట. ఇలా ప్రతి విషయాన్ని మన అందరికీ అర్థమయ్యే విధంగా నీట్గా చేసుకోవాలండి. చూడండి ఎలా కనిపిస్తుందో, ఇలా కనిపిస్తున్నటువంటి ప్రతి అక్షరాన్ని అంటే దీన్ని చెప్పాం కదండి కుడి దీర్ఘమని, ఈ గుడి దీర్ఘాన్ని జాగ్రత్తగా తీసుకుంటాం అన్నమాట. ఇలా నీట్గా ఎప్పుడైతే ప్రతి అక్షరంలో ఉన్నటువంటి అక్షరాలను నీట్గా చూపించుకుంటూ జాగ్రత్తగా చేస్తూ ఉంటే కనుక అక్షరాలు నీట్గా రాయగలుగుతామండి. చూస్తున్నారా, ఇలా అన్ని అక్షరాలని అంటే ఏ అక్షరాలను అయితే కనుక మనం రాయగలుగుతున్నామో అన్ని అక్షరాలను కూడా నీట్గా చేస్తామండి. అలా అక్షరాలు కనుక కరెక్ట్గా చేయకపోతే కనుక ఏ అక్షరం అయినా సరే అక్షరాలు ఎంత నీట్గా చేద్దాం అనుకున్నా సరే రావండి. అందువల్ల మనం ప్రతి అక్షరాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ అక్షరం ఎలా వస్తుంది, ఆ అక్షరం ఏ విధంగా ఉంటుంది అనే విషయం జాగ్రత్తగా పాటిస్తూ చేసుకోవాలన్నమాట. లేకపోతే అక్షరాలు ఎప్పుడు నీట్నెస్ కోల్పోతాయి. అలాగే లు లా అనే అక్షరం ఉంది కదండి, అక్షరము జాగ్రత్తగా చూసుకుంటూ అక్కడ జాగ్రత్తగా ఎలా వచ్చింది, ఏ విధంగా కనిపిస్తుంది అనేది చూసుకుంటూ లా అనే అక్షరాన్ని రాస్తుందన్నమాట. అంటే లు అనే అక్షరం రావాలంటే కనుక తా అక్షరం ఎలా రాసామో అదేవిధంగా ఇది లు అనే అక్షరం రావాలి కాబట్టి లా కింద రాసి దానిపైన ఒత్తి కింద రాగుతాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఎలా కనిపించేటువంటి అక్షరాలు ఎంత నీట్గా కనిపిస్తాయి, ఆ అక్షరాలను జాగ్రత్తగా చూసుకుంటూ చేయాలన్నమాట. చూడండి ఎలాగుందో. అలాగే ఇక్కడ అక్షరాలు మటుగా ఏమాత్రం కొద్ది తేడా కనిపించినా సరే, అక్కడ కనిపించేటువంటి అక్షరాల్లో మార్పు వచ్చినా సరే అన్నీ కొత్తగా కనిపిస్తూ ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఒక అక్షరాన్ని రాసేటప్పటికి మొదటి రాసినప్పుడు ఎలా ఉంది, లాస్ట్ రాసేటప్పటికి ఎలా కనిపిస్తుంది అనే విషయాన్ని కన్ఫ్యూజన్ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఎందుకంటే ఏ లెటరింగ్ అయినా సరే మనం brush కటింగ్స్ అనేవి కరెక్ట్గా రాయగలిగితే కనుక అందంగా కనిపిస్తాయండి. అంటే మన సినిమా పేర్లు కానీ మన పేర్లు కానీ బ్రష్తో రాయడానికి కానీ పెన్సిల్తో రాయడానికి కానీ ఒక ఐడియాగా ఉంటుందనే ఉద్దేశంతో మన యూట్యూబ్ ఛానల్లో ప్రతి వీడియోని అప్లోడ్ చేస్తున్నాను అండి. ఎందుకంటే ఈ వీడియోను అప్లోడ్ చేయడం ద్వారా మీ అందరికీ ఎంతో కొంత ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియోస్ వల్ల మీరు ఏదో కొత్త విషయాన్ని తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియోని చేస్తున్నమాట. అయితే అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో మన యూట్యూబ్ ఛానల్ని ఇలా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా నీట్గా చేస్తున్నానండి. లెసన్ ప్లాన్స్ అని, లేదా పిల్లలకి ఏ రకంగా చేయాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని జాగ్రత్తగా చూపిస్తూ ఇలా నీట్గా రాయిస్తున్నామండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రతి సందర్భాన్ని మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఈ డయాగ్రామ్స్ కానీ, ఈ లెటరింగ్స్ కానీ అన్నిటినీ చూపిస్తున్నాం అన్నమాట. ఎందుకని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతో కొంత నేర్చుకోవాలి. అయితే ఈ నేర్చుకున్న విషయం వల్ల వాళ్ళు ఏదో ఒకటి విషయాన్ని తెలుసుకుని ఆ విషయం ద్వారా ఎంతో కొంత జనానికి చూపించడానికి ఆస్కారం ఉంటుంది అనే ఉద్దేశంతో నీట్గా చూపిస్తున్నానండి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. స్కూల్ అనే పదం ఇక్కడ సూ దగ్గర కా ఒత్తు వస్తుందండి. స్కూల్ అనే ఉంటుంది కదా పదం, ఆ పదాన్ని ఇప్పుడు రాయాలండి. ఈ లా లు అనే పదం అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్కూల్ అంటే కా ఒత్తు కింద కనిపించేటువంటి ఈ ఒత్తుని జాగ్రత్తగా రాస్తున్నారండి. చూడండి ఇలా నీట్గా ఎప్పుడైతే వచ్చిందో ఇక్కడ అందమైనటువంటి అక్షరంగా నీట్గా రాస్తాం అన్నమాట. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇలా ప్రతి అక్షరాన్ని నీట్గా రాయడంతో ఈ అక్షరంలో అందంగా అందంతో పాటు ఇక్కడ ప్రతి డిజైన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా డిజైన్ ఫుల్గా నీట్గా ఎప్పుడైతే కనిపిస్తుందో ఆ డిజైన్ ద్వారా అందంగా నీట్గా చేస్తామండి. ఇలా ప్రతి విషయాన్ని మీరు తెలుసుకోగలిగితే కనుక, అక్షరాలన్నీ నీట్గా రాయగలిగితే కనుక అక్షరాల ద్వారా మీరు కొత్త కొత్త అక్షరాలని, కొత్త కొత్త ఫాంట్స్ని ప్రాక్టీస్ చేయగలుగుతారండి. అంటే మీ పేర్లు అందంగా రాయడం కానీ, అలాగే అక్షరాలను అక్షరమాల అనేది ఎలా ఉంటుంది, అలాగే ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ ప్రతి విషయాన్ని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొస్తానండి. చూడండి, ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ ఉండే వీడియోలో ప్రతి అంశం అనేది మీకు సంబంధించింది, అంటే మనందరికీ సంబంధించిందండి. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే మనందరికీ ఉపయోగపడాలి, అలాగే నాతో పాటు మీ అందరికీ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నా అన్నమాట. చూస్తున్నారా? ఇలా ఈ వీడియోని చూసి మీరు కూడా రోజు ఏదో ఒక అక్షరాన్ని బ్రష్తో కానీ, పెన్నుతో కానీ, పెన్సిల్తో కానీ నీట్గా రాయడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాను. చూసారుగా ఫ్రెండ్స్, ప్రగతి స్కూల్ అనే పదం అనేది ఎలా వచ్చిందండి. దీనికి చుట్టూరు ఎల్లో ఆకారం, ఎల్లో కలర్ రాస్తే కనుక ఎంత అందంగా ఉందో చూసారా. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అలాంటి అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much. ఇట్లు మీ YVS Arts.